చంచలమ్మ సింధూరాని ఆ ద్వీపాన్ని జాగ్రత్తగా చూసుకోమని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న సింధూర ద్వీపం చూసి ఒక్కసారి ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న నివేద అయితే ఆ ద్వీపం దగ్గరికి వెళ్ళి ఆ ద్వీపం పట్టుకొని ఆ చంచలమ్మ గారు సింధూరాన్ని జాగ్రత్తగా చూసుకోమన్నారు, ఇప్పుడు ఇది పడేస్తే రచ్చ జరుగుతుంది అని చెప్పి ఆ ద్వీపాన్ని కింద పడేస్తుంది నివేద. ఇంతలో అక్కడికి చంచలమ్మ వస్తుంది. చంచలమ్మ రాగానే అది చూసి ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ద్వీపం మళ్ళీ ప్రమిదలో వేస్తుంది. అది చూసి నివేద ఏం చేస్తున్నారు చంచలమ్మ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయినా సరే చంచలమ్మ వినుకోకుండా ఆ ద్వీపం మళ్ళీ పె ప్రమిదలో పెట్టి ఆ భగవంతుడి ముందు పెడుతుంది. అది చూసి నివేద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛా, నేను అనుకున్నది జరగలేదే అని చెప్పి తనైతే అప్సెట్ అవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే సింధూరా అంటూ గట్టిగా పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక సింధూర కూడా అక్కడికి వచ్చి అత్తమ్మ అమ్మో ఎంత పని అయింది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ప్రమిద ముక్కలన్నిటి కూడా ఎత్తుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఆగు, నువ్వు వాటిని ముట్టకు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఇక చాలు ఆపు, నిన్ను నేను ఎంత జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇక్కడి నుండి వెళ్ళాను, నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావనే కదా నీకు బాధ్యత అప్పచెప్పి ఇక్కడి నుండి వెళ్ళాను, అయినా నువ్వు చేసిన పని ఏంటి అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే అత్తమ్మ అది నాకు తెలియదు అని అనే లోపే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఇక చాలు ఆపు, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే నివేద కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే అత్తమ్మ అది ఎలా జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటే దాంతో చంచలమ్మకి ఇంకా కోపం వచ్చి ఇక చాలు ఆపు అంటూ సింధూరాన్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చంచలమ్మ సింధూరాన్ని కొట్టడానికి కూడా వెనకాడకుండా చాలా కోపంతో ఉగ్ర రూపంగా ఉంటుంది. Please subscribe our channel.